నా దృష్టిలో ఎమ్మెల్యే అంటే 5 ఏళ్లకోసారి ఎన్నికల కోసం వచ్చే నాయకుడు కాదు. ఎమ్మెల్యే అంటే ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉండాలా, ప్రజల ఆకాంక్షల మేరకే పనిచేయాలా అన్న ఆలోచనతో మీ అందరి ఆశీస్సులతో 1కి 3 సార్లు ఒకే నియోజకవర్గంలో 1కి 3 సార్లు మీ అందరి ఆశీస్సులతో ఎమ్మెల్యేగా ఎన్నిక కావటం జరిగింది. అందుకే నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కూడా చెప్పా, కేవలం ప్రజలు మన వద్దకు రావటం లేదు, మన శంకుస్థాపనలకు పోవటం, ప్రారంభోత్సవాలకు పోవటం అక్కడ తాగేదానికి లేదు. ప్రతి ఇంటికి వెళ్ళి ఏకాంతంగా వారితో మాట్లాడినట్టయితే ప్రజలు వాళ్ళ ఆకాంక్షలు, వాళ్ళ సూచనలు, వాళ్ళ సలహాలు తెలియజేస్తారు. అప్పుడు మన పనితీరుని మరింత మెరుగుపరుచుకోవచ్చు. గతంలో నేను 2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యే కాకముందు మొత్తం కలగలిపి 1కి 4 సార్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంటింటికి వెళ్ళా. ప్రతి ఇంటికి 1కి 4 సార్లు, కొన్ని వందల సార్లు గ్రామాలకు కానీ డివిజన్లకు కానీ వెళ్ళా. నువ్వు కూడా ప్రతి ఇంటికి వెళ్ళాలా, ప్రతి ఒక్కరితో ఏకాంతంగా మాట్లాడాలా. వారితో ఏకాంతంగా మాట్లాడితే అనేక సూచనలు, సలహాలు, ఆకాంక్షలు అర్థమవుతాయి. వాటి కోసం మన శక్తి వంచడానికి కృషి చేస్తాం అని కూడా నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి చెప్పడం జరిగింది. అందుకే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గత 32 రోజులుగా గడప గడపకి తిరుగుతూ ఉన్నాడు, వారితో మాట్లాడుతూ ఉన్నారు, కొత్త విషయాలు కూడా తెలుస్తూ ఉన్నాయి. ఈరోజు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రూరల్ నియోజకవర్గ ప్రజానీకానికి అంతా కూడా ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడ ఏ ప్రజా సమస్య ఉన్నా ఒక్క ఫోన్ కాల్ ద్వారా తెలియజేయాలని, దానికోసం నా వంతు ప్రయత్నం పూర్తి స్థాయిలో చేస్తానని చెప్పని, రాబోయే రోజుల్లో నా లక్ష్యం ఒకటే, 5 ఏళ్లు ఈ యొక్క శాసనసభ్యుడిగా మూడోసారి పూర్తయ్యేలోపు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి అన్ని శాఖలతో కలిపి కేంద్ర రాష్ట్ర నిధులు కావచ్చు, అనేక రకాల ప్రభుత్వ విభాగాలు కావచ్చు, అన్నిటితో కలగలిపి 1000 కోట్ల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టాలా అన్న నా ఆకాంక్ష. ఆ దేవుడి దయ వల్ల, మీ అందరి ఆశీస్సుల వల్ల తప్పకుండా ఆకాంక్ష నెరవేరుతుందని భావిస్తూ, రాబోయే రోజుల్లో ప్రథమ కర్తవ్యం, ఎందుకంటే ఇప్పటికే 191 కోట్లు, 191 కోట్లతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. కొన్ని పూర్తయినాయి, కొన్ని ప్రారంభం కాబోతూ ఉన్నాయి. కానీ తక్షణం నా లక్ష్యం ఒకటే, ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గానికే కాకుండా సగం నెల్లూరు జిల్లాకి సమస్య అయినటువంటి పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి గత ప్రభుత్వంలో అనేక ప్రయత్నాలు చేసినా సాధించలా. ఆ రోజు అధికారానికి దూరంగా పోరాటాలు చేసినా నా మీద కేసులు పెట్టి గృహ నిర్బంధాలు పెట్టారు, కానీ శాంక్షన్ కాల. ఈరోజు ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది, పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి శాంక్షన్ అవుతుంది. దానికోసం నిరంతర ప్రయత్నాలు చేస్తున్నానని చెప్పిన మాట చెప్తూ, పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జితో పాటు ఏదైతే మెడికవర్ హాస్పిటల్ చింతారెడ్డిపాళెం జంక్షన్ ఉందో, Medicover children's park Chintareddypalem junction, ఆ బైపాస్లో కూడా ఆ యొక్క ఫ్లైఓవర్ ఉండాలా. ఇప్పటికే 2 ఫ్లైఓవర్ పనులు అనేక రకాల ప్రయత్నాల తర్వాత ఆ ఫ్లైఓవర్లు శాంక్షన్ చేయించాం. ఆ పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. ఏదైతే కనుపర్తిపాడు జంక్షన్ కావచ్చు, భుజవెల్లూరు కావచ్చు, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఆ యొక్క సింహపురి హాస్పిటల్ చిల్డ్రన్స్ పార్క్ వద్ద కూడా ఖచ్చితంగా ఆ ఫ్లైఓవర్ సాధిస్తానని మీ అందరి ఆశీస్సులతో, దేవుడి దయతో, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో సాధిస్తానని చెప్పిన మాట చెప్తూ, ఎంతటి అభివృద్ధి సాధ్యమైందంటే ఇందుకు కారణం కేంద్రంలో అటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉండటం, రాష్ట్రంలో అన్ని రకాల కూడా సమర్థ నాయకుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండటం, దీనివల్లే సాధ్యమైంది ఈ యొక్క ఇంత తక్కువ కాలంలో ఇంతటి అభివృద్ధి పనులు. ఇందుకు మరీ మరీ మళ్ళీ మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్న రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన.